హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. నా వాయిస్ ఏంటండి ఇలా ఉందని అనుకోబోదురు. తెల్లవారుజామున లేచి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంట్లో పిల్లలు అందరూ ఉన్నారు. ఇంకా నైటు వీడియో ఎడిటింగ్ చేయటం కుదరలేదు. ఇక అందుకని తెల్లవారుజామున లేచి ఇక వాయిస్ ఓవర్ ఇద్దాం ఎడిటింగ్ చేసుకొని అని చెప్పి ఇస్తున్నాను. ఆ గొంతు కొంచెం <laughs> నిద్ర లేవంగానే అదో రకంగా ఉంటుంది కదా, అలాగే ఉందన్నమాట. ఇంకా వాయిస్ గురించి పట్టించుకోకండి. ఇంక ఇదిగోండి, ఇది శివరాత్రికి ముందు మందిరం అంతా క్లీన్ చేసుకుంటాం కదా మనం. మనకు మంత్లీ ప్రాబ్లం అయిపోయింది. అలాగే ఇంకా మందిరం క్లీన్ చేసుకుందామని ఇక్కడి నుంచి పండగ సంబంధించిన వీడియోలు పెడతాను. రెండు వీడియోలు మూడు వీడియోలు అవుతాయి, పెడతాను, తప్పకుండా చూడండి. నేనేం నేను ఎలా చేసుకున్నాను, ఏమేం చేశాను అనేది చూపిస్తాను. మూడు రెండు మూడు వీడియోల దాకా అవుతాయి, వాటిల్లో చూపిస్తాను. ఇంక ఇదిగోండి, ఇక టోటల్గా ఇక ఉదయాన్నే కళ్ళాప చల్లేదంటూ మనందరికీ తెలిసిందే కదా. ఇంకా వీడియో షూట్ చేయడానికి నేను కుదరలేదు, నాకు నైటీ మీద ఉన్నానని కొంచెం అంతా వీడియో షూట్ చేసుకున్నాను. కళ్ళాపు రంగు రంగు ఉంటుంది కదండి, కళ్ళాపు రంగు, అది చల్లుకొని ఇక ముగ్గు అయితే అలా వేసుకున్నాను. ఇదిగోండి, తులసిమ్మ తల్లి నీడైపోయేటప్పటికి సాటుకు వెళ్ళిపోతుందండి. అసలు ఎండ అనేదే రావట్లేదు. ఇంక మరి ఎందుకో ఏమో తెలీదు. ఆ పాటు కూడా మార్చాలండి, మట్టి మారిస్తే కానీ ఇంకా నాకు ఆ అగ్గిలి కూడా పోదు. ఇక టోటల్గా ఈశాన్యంలో కమలం వేసుకున్నాను. ఇక తులసిమ్మ దగ్గర కూడా అష్టదళ పద్మం వేసుకొని ఇంకా తలస్నానం చేసి వచ్చానండి. ఇంక వేరే ఏం పని చేయలేదు. ఇక ఈరోజు ఏమంటే మా వారు కూడా ఇంట్లో లేరనమాట. ఇంకా అందుకని ఇక ప్రశాంతంగా ముందు ఈ పని పెట్టుకున్నామంటే దాదాపు నాకు రెండు మూడు గంటల దాకా పట్టిద్దండి. ఇక అందుకని ముందుగానే ఈ పని క్లీన్ చేసేసుకుందాము. ఇక మగవాళ్ళు ఇంట్లో ఉన్నారు కదండి, ఇంకా మా మా వారు ఇంట్లో ఉన్నారంటే ఇక నాకు ఏది కుదరదనమాట. ఇక ఆయనకి ఏది కావాలంటే అది వండి పెట్టడం, చేసి పెట్టడం, ఇక ఎదురందియటమే సరిపోతుంది. అందుకని ఆయన లేనప్పుడు ఇక ఈ మందిరం క్లీన్ పెట్టుకు cleaning చేసుకుందాం అని చెప్పి పెట్టుకుంటానన్నమాట. ఈరోజు ఏమంటే మా ఊరు సత్తెనపల్లి అని చెప్తా ఉన్నా కదా, వ్యాపారరీత్యా మా ఊరు వెళ్ళారు. ఇక అందుకని ఇంకా ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి, పటాలన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నా కదా. ఆ మందిరం కూడా శుభ్రంగా తడి క్లాత్తో క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసిన తర్వాత ఇక ఆరిద్ది కదా, కొంచెం అంత ఫ్యాన్ వేసాను అనమాట. ఫ్యాన్ వేస్తే ఏమంటే తొందరగా ఆరిపోయింది కదా, ఇంక అందుకని అలా వేసాను. వేసి పటాలు కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక అన్నిటికీ బొట్లు పెట్టుకుంటున్నానండి. ఆ గంధమను కాస్త పచ్చకర్పూరం, అలాగే ఒక చిటికెడు పసుపు, అలాగే జవాదు ఉంటుందండి నా దగ్గర ఎప్పుడూ కూడా జవాదు ఉంటుంది.
ఇక జవ్వాదు వేసి కలుపుకొని బొట్లు పెట్టుకుంటాను అనమాట అన్నిటికీ. ఇక అలాగే పెట్టేసుకున్నాను. ఇక మందిరంలో అన్నీ పెట్టేసుకొని సర్దుకోవాలి. ఇక పటాలన్నీ ముందు పటాలు పెట్టేద్దామని చెప్పి పెట్టేస్తున్నాను. ముందు పటాలు పెట్టేసామనుకోండి, ఇక కతిమాయాన్ని ఇంకా వేరే ఎక్కడెక్కడ ఏమేమి పెట్టుకోవాలనేది ఒక క్లారిటీ వచ్చింది కదా, అందుకని ముందు పటాలు పెట్టేస్తున్నాను అనమాట. ఆ విగ్రహాలన్నీ నాకు ఉండేయండి, కానీ ఇప్పుడు విగ్రహాల పూజ ఏమి చేయకూడదు కదా, అందుకని నేను ఇక బీరువాలో కడిగి శుభ్రంగా కాస్త పసుకర్పూరం రాసి ఇంకా బీరువాలో పెట్టేసుకున్నాను. మామయ్య గారు చనిపోయారు కదా, ఇక అప్పుడే పెట్టేసుకున్నాను అనమాట. ఇక ఆ తర్వాత ఇప్పుడు ఉన్న వారి ఉన్న వాటి వరకే చేసుకుంటున్నాను పూజ. సింపుల్గా చేసుకుంటున్నా కదండి. వాటి కోసమైనా మన మందిరం శుభ్రంగా నీట్గా పెట్టుకోవాలండి. ఏదైనా సరే మనం మాత్రం పూజలు అనేవి మానకూడదండి. ఎట్టి పరిస్థితుల్లో పూజలు అనేది మానకూడదు. మనకు అసలు పూజ మానేసామంటే ఇక ప్రశాంతం అనేది అసలు ఉండదన్నమాట. నిత్య ఆరాధన కంపల్సరిగా జరగాలండి. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే కంపల్సరిగా జరగాలి ఇంట్లో అనేది. పెద్ద పెద్ద కొంతమంది చెప్తున్నారండి అయ్యగారులు, అలా చెప్పకండి ప్లీజ్ అండి. నిత్య దీపారాధన వరకే మిమ్మల్ని కనుక అడిగితే మాత్రం నిత్య దీపారాధన వరకే చేసుకోవచ్చు అని అని చెప్పండి. కొంతమంది చెప్తున్నారు చేసుకోవచ్చు చేసుకోండి అమ్మా అని చెప్తున్నారు, కానీ కొంతమంది చేసుకోకూడదనే చెప్తున్నారు. కొంతమంది అయ్యగారులు అయితే చేసుకోవచ్చు, నిత్య ఆరాధన చేసుకోవచ్చు, చేసుకోండి అని చెప్తున్నారు. ఇంకా మన మన సాంప్రదాయాల్ని మనమే పాటించుకోకపోతే ఇంకా ఎవరు పాటించుకుంటారండి, అంతే కదా. అలాగే నేనైతే ఏది మానలేదండి. ఎందుకంటే దీపం వెలిగిన ఇల్లు శ్మశానంతో సమానం అని అంటారు. ఆ ఆ భయంతోనే మనం ఖచ్చితంగా దీపం వెలిగించుకోవాలి, కంపల్సరిగా వెలిగించుకోవాలి. మనం అన్నం తినకుండా మానుకుంటున్నామా అండి? మానుకోవట్లేదుగా. పొయ్యి వెలిగించకుండా, అన్నం తినకుండా, భోజనం చేయకుండా మానుకుంటున్నామా? ఇది కూడా అంతేనండి. కాకపోతే ఏంటంటే పెద్ద పెద్ద పూజలు అనేవి చేసుకోకూడదు, ఖచ్చితంగా చేయకూడదు. అవి అవి మాత్రం చేయకూడదు. నిత్య దీపారాధన వరకు మాత్రం చేసుకోవచ్చు. నేనైతే చేసుకుంటున్నాను. ఎవరు ఎన్ని చెప్పినా కూడా నేనైతే ఆపలేదండి. నేను మాత్రం చక్కగా స్వామివారిని పూజించుకుంటున్నాను. నేను నమ్ముకున్న అమ్మవారిని మాత్రం ఖచ్చితంగా పూజించుకోవాలండి. ఇక అలాగే పూజించుకుంటున్నాను. ఇదిగోండి, ఇక నేనే ఇంకా అన్నీ శుభ్రం చేసేసుకున్నాను. లక్ష్మీ గణపతి విగ్రహం ఉంది నా దగ్గర, ఆ విగ్రహం అక్కడ పెట్టేసుకున్నాను. అలాగే ఇక అన్నపూర్ణాదేవి చిన్న విగ్రహం అన్నమాట. ఇక అలాగే శివలింగం అన్నమాట. ఇక అలాగే పెట్టేసుకున్నాను. పీఠకం పెట్టేసుకొని ఇంకా పీఠకం మీద పెట్టేసుకున్నాను. అన్నపూర్ణాదేవిని అలా ప్రతిష్ఠ ఎంచుకొని ఇంకా ఆమె స్థానంలో ఆమెను పెట్టేస్తాను. ఇగోండి దీపాలకు కూడా కుందులకు కూడా పెట్టేసుకుంటున్నాను. చక్కగా ఎంత బాగుందో చూడండి మందిరం.
ఏదో మనకి కోట్లు కోట్లు ఉండి బాగా అలంకారం చేసుకొని అవి తెచ్చుకొని ఇవి తెచ్చుకొని అలంకరించుకోవాలి, ఇవి పెట్టుకొని అలంకరించుకోవాలి, అవి పెట్టుకుంటేనే మనకి హుందాతనంగా ఉంటుంది అనేది కాదండి. మనము మనకున్న స్తోమతలో మనం ఎలా చేసుకుంటున్నాం అనేది ముఖ్యం, ప్రధానం కూడాను. మనం ఎక్కువ పోకళ్ళకు పోయి డబ్బు ఖర్చు పెట్టుకొని అనవసరమైన ఖర్చులను పెట్టుకొని తర్వాత ఇబ్బందుల పాలయ్యి అవన్నీ చేసుకోవటం కూడా అనవసరం అండి నన్ను అడిగితే. స్వామివారికి మనకున్న దాంట్లో, మనకున్న పరిధిలో, మనకున్న దాంట్లో స్వామివారికి ఒక చిన్న దీపం పెట్టుకున్నా కూడా మనసుకి ఎంతో తృప్తిగా ఉంటుందండి. ఇక ఇదిగోండి, ఇక అన్ని దీపాలు అన్నిటికీ మందిరంలో పటాలకి అన్నిటికీ పూలన్నీ అలంకరించుకున్నాను. కనకాంబరాలు వస్తే తీసుకున్నాను అనమాట. ఇక మందిరంలో అమ్మవారికి కూడా చీర కట్టానండి. చెప్పా కదా అంతకుముందు చీర కట్టాను, ఆ వీడియో కూడా చూపిస్తాను అని, అదేనమాట ఈ వీడియో నేనమాట. ఇంకా అమ్మవారికి కూడా వైట్ శారీ ఉందండి అమ్మవారికి. ఇక వైట్ శారీ పట్టు శారీ అనమాట కట్టానమాట. ఇక అన్ని మందిరంలో పూలన్నీ అలంకరించుకొని ఇక దీపాలకు ఆయిల్ వేసి ఒత్తులేసుకొని చక్కగా దీపం వెలిగిస్తే చూడండి ఎంత కలకలలాడుతూ ఉందో. ఎప్పుడు మనం మందిరం కలకలలాడుతూ ఉంటుందో అప్పుడే మన ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుందండి. మన ఇల్లు మనకే దేవాలయం లాంటిదన్నమాట. మనం ఎప్పుడైతే ఇంటిని శుభ్రంగా పదిలంగా ఉంచుకుంటామో అప్పుడు ఇల్లు సుఖశాంతులతో, సంతోషాలతో, ధన ధన ధాన్యాలతో వర్ధిల్లుద్దని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నేనైతే అదే పాటిస్తానండి. దీపం అనేది నేను ఆపలేదు, ఆపను కూడా. అంతెందుకండి, ఎప్పుడన్నా మనసు బాగోలేదు అని అనుకున్నప్పుడు స్నానం చేసి వచ్చేసి కొంచెం ఒక ఒత్తేసుకొని చక్కగా రెండు దీపాలు అటు అటు రెండు దీపాలు ఇటు రెండు దీపాలు వెలిగించుకొని పెట్టుకొని అండ్ చక్కగా ఉన్న పువ్వులతోనే అలంకరించుకొని ఒక్క పది నిమిషాలు మందిరం ముందు కూర్చుంటేనే ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, అసలు నిజంగా అంటే నిజంగా అనమాట, అంత ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఆ రోజు కూడా ఇల్లంతా ఏందో పాజిటివ్ వైబ్స్ లాగా అలాగా అనిపించిద్దండి నాకైతే. ఇంకా అలా చేసుకుంటానన్నమాట నేను. ఇంక ఇదిగోండి, ఇంకా అంత ఇల్లంతా ధూపం పట్టించేసేయాలి కదా. ఇక సాంబ్రాణి ధూపం వేసుకుంటున్నాను నేను. సాంబ్రాణి ధూపం వేసుకుంటున్నాను అని చెప్పి నేను ఇవన్నీ వేసుకొని సాంబ్రాణి పట్టుకున్నానని చెప్తే ఎవరో కొంత ఎవరో ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, మసాలా దినుసులతో ధూపం ఎవరు వేయరమ్మా అది ఇది అని పెట్టారండి. అవన్నీ నేను పెద్ద పెద్ద వాళ్ళు చెప్తేనే నేను చేసుకుంటానండి. అంటే నేను యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, కాస్త గుగ్గిలం, కాస్త సాంబ్రాణి, అలాగే కాస్త ఒక్క బొట్టు నెయ్యి వేసుకొని సాంబ్రాణి మిక్సీ పట్టుకొని పెట్టుకున్నానని చెప్పానండి. దానికి కామెంట్ పెట్టారనమాట, మసాలా దినుసులు అన్నీ వేసి వేయరని. మసాలా దినుసులు కాదండి, వినాయకుడికి లవంగాల మాల వేస్తారు, అలాగే యాలకుల మాల వేస్తారు. మీరు చూడండి, ఎక్కడన్నా కానీ చూడండి, అలా సా కామెంట్ పెట్టారనమాట. నేనైతే అది వేసుకుంటే ఏమంటే గుగ్గులు వేసుకుంటే మనకి ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ వేసుకుంటే పోయిద్దండి. అందుకని నేనైతే అలా వేసుకుంటాను, నా దగ్గర ఎప్పుడు ఉంటుంది అనమాట. ఇక అదంతా ఒక డబ్బాలో పెట్టేసుకొని ఒక దగ్గర పెట్టుకుంటాను. ఇక ఇదిగోండి, ఇక బెడ్షీట్ లాంటివి వేసేది కూడా ఏం షూట్ చేయలేదు, వీడియో ఎక్కువైపోతుందని చూలే చేయలేదు. ఇక మనం మంత్లీ ప్రాబ్లం అయిపోయిందంటేనే అన్నీ క్లీన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి కదండి. ఇక అన్నీ కొన్ని అక్కడ వేసాను, కొన్ని ఏమో బెడ్షీట్లు ఇక్కడ వేసాను అనమాట. అవన్నీ ఇవన్నీ తీసేయాలి, ఇక ఆరిపోయినాయి. ఇక ఎండ బాగా కాస్తూ ఉందండి, ఇక ఆరిపోయినాయి. ఇక పూజ చేసుకొని వచ్చి ఇక ఇవన్నీ తీద్దామని చెప్పి ఇదిగోండి, ఈ నల్ల కుక్క చిన్నప్పటి నుంచి పసిపిల్లప్పటి నుంచి ఇక్కడే పెరిగిందనమాట. చూడండి నా మాట ఇది ఎట్టా తోక ఊపుతుందో. అన్నం ఏమని అడిగిద్ది అనమాట. వచ్చి రాగతలకే ఇక అక్కడ కూర్చుంటుంది. ఎన్ని బళ్ళు వచ్చినా కూడా ఇక లెగవదు. లే పైకి లే పైకి లే అంటే చూడు ఎంత గారాబాలు పోతుందో. ఆ కథల్లో కూడా కదలట్లా. అన్నం ఎలా ఏందని అడుగుతుంటే లే పైకి లే అంటే లెగవట్లా. ఎన్ని గారాలు పోద్దో సుందరి, నల్ల సుందరి అనమాట ఏం పేరు. ఎవరో కామెంట్ పెట్టారండి, కుక్కకి ప్లేట్ ఏదైనా పెట్టండి కింద వేయకూడదని. వేస్తా చూస్తానండి, ప్లేట్లు ఉన్నాయి, అవి స్టీల్ ప్లేట్లు ఏయో ఒకటి చూసి వా దాని వరకన్నా సపరేట్గా ఒక ప్లేట్ పక్కన పెడతాను. Thank you అండి, thank you so much comment పెట్టినందుకు. చేస్తానండి, ఉన్నాయి కానీ ఇంకా అవి కొన్ని కొన్ని ఉన్నాయి, అవి చూడాలి, చూసి దానికి ఒక ప్లేటు పక్కన పెట్టేస్తాను. ఇంక ఇదిగోండి ఎండ ఎలా కాస్తా ఉందోనండి. ఇక పండగకి ఎలా ఉంటుందో అలా అలా ఉంటుంది అనమాట ఇక ఇప్పుడు ఇక్కడి నుంచి. ఇక నేనైతే ఇంకా కొంచెంగా మీకోసం మాట్లాడదామని చెప్పి బయటకు వచ్చాను. దాదాపు టైం వచ్చేసి పదకొండున్నర అయిందండి టైము. పొద్దున్నే పెట్టుకున్నానండి, ముగ్గేయంగానే ఇక తలస్నానం చేసి వచ్చి పెట్టేసుకున్నా కదా. అసలు నాకైతే అమ్మవారి చీర కడతమే మూడు గంటల పైనే పట్టింది. మీరు నమ్ముతారా? ఆ కుచ్చిళ్ళన్నీ సరి చేసుకొని అమ్మవారికి ఎలా కుదిరింది ఎలా కట్టాలి అనేది చూసుకుంటా ఆ అమ్మవారికి చీర కట్టడమే చాలా టైం పట్టిద్ది అనమాట. ఇక ఆ మందిరం ఏమో ఒక గంటన్నర పట్టింది. ఇక టోటల్గా ఇక అవి కూడా ఉతికేసుకున్నానని చెప్తున్నాను. కర్టన్స్ వేసా కదా, ఈ కర్టన్స్ గురించి కూడా కామెంట్ పెట్టారండి, కర్టన్స్ అన్న వేయండి మందిరానికి, లేదంటే అలా ఓపెన్గా వదలకూడదు అని అని చెప్పి చెప్పారండి. ఇక అందుకని ఇక మందిరానికి నా దగ్గర కర్టన్స్ ఉంటే ఇంకా అవి పెట్టేశాను. అవి ఉతికి కూడా పెట్టి అంతకుముందు మీరు చూస్తూ ఉన్నారు కదా, అంతకుముందే పెట్టేశాను. ఇంక ఇప్పుడు కూడా తీసేసి అవి ఉతికేసాను అనమాట. ఇక ఆరిపోయినాయి. ఇక వీటితో పాటే బెడ్షీట్లతో పాటే ఉతికేసాను అనమాట. ఆరిపోతే ఇక మందిరానికి అవి కూడా తగిలిచ్చి ఇక ఇవన్నీ తీసుకొని మడతలేసుకుందామని చెప్పి ఇక బయటకు వచ్చాను అనమాట. అయితే మనం ఒక మంత్లీ ప్రాబ్లం అయిపోయిన తర్వాత నెలకు ఒకసారన్నా మందిరం క్లీన్ చేసుకోవాలండి. నేనైతే పద్ద పద్దాకలా చేయను. మందిరం cleaning అంటేనే దాదాపు రెండు మూడు గంటల పైనే పట్టింది కదా. ఇక అందుకని నేను పద్దాకలు చేయను, నెలకు ఒకసారి మాత్రం చేస్తాను. వారానికి ఒకసారి మాత్రం దీపాలు కడుక్కుంటాను అనమాట. గురువారం మాత్రం దీపాలు కడుక్కుంటాను. ఇక అవి బ్రాస్వే కదండి, ఇత్తడివే కదా, పెద్దగా నాకు మాయమన్నమాట. విమ్ లిక్విడ్ అను అలాగే ఇప్పుడు చూపించా కదా వీడియోలో, అవన్నీ కడిగి పెట్టుకుంటాను అనమాట. విమ్ లిక్విడ్ వేసి పీతాంబరిలో విమ్ లిక్విడ్ వేసి కడిగి పెట్టుకుంటాను మందిరంలో. ఇక వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటాను, అంటే శుక్రవారానికి ముందు రోజు కడుక్కుంటాను అనమాట. ఇక తెల్లారి శుక్రవారమే కదండి, ఇక శుక్రవారం రోజు ఇక శుభ్రంగా తుడుచుకొని మళ్ళీ ఇక మందిరంలో పెట్టుకొని ఇక దీపం వెలిగించుకుంటాను. మంగళవారం శుక్రవారం మాత్రం కంపల్సరీగా దీపం వెలగాలండి ఇంట్లో. వెలిగితే ఏమంటే అమ్మవారు సిస్టమ్ వేసుకొని కూర్చుంటుంది. అందుకని ఎప్పుడు మనం మాత్రం ఏ స్వ అంటే మనకి ఇష్టమైన దైవం అనేది ఎవరో ఒకరు ఉంటారు కదండి, స్వాములు కానీ అమ్మవార్లు కానీ. అలా వాళ్ళకి ఇష్టమైన రోజు కూడా ఒకరోజు ఉంటుందన్నమాట. అలాగే చేసుకుంటూ ఉండాలి. చేసుకుంటూ ఉంటేనే మన ఇల్లు, మన సంసారం, మన బిడ్డలు అందరూ, మన భర్త అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారండి. అది మాత్రం పక్కాగా జరిగింది. ఇక ఇది మాత్రం నేను నేను కంపల్సరీగా చేసుకుంటా వస్తూ ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో దీపం అనేది పెట్టుకోకుండా ఉండకండి, ఓకేనా. ఇంక ఇదిగోండి, ఇంక నేను ఇక తల ఆరిపోయింది. ఇక అలా మామూలుగా క్లిప్ పెట్టేసుకుంటానండి. క్లిప్ పెట్టుకుంటే ఆరిపోయింది, లేదంటే తలకాయ మధ్యలో అసలు ఆరదనమాట. అందుకని ఇంక అలా క్లిప్ పెట్టేసుకుంటే ఆరిపోయింది అనుకోండి, ఇక అప్పుడు వెంటనే వేసుకుంటున్నాను అనమాట. జ జడ జడేసుకోకుండా అసలు ఉండనండి, ఎప్పుడో ఒకసారే. కానీ ఇక ఈ వీడియోల వలన కాస్త శుభ్రంగా రెడీ అవుతాం కుదురుతుంది, లేదంటే ఎలా పడితే అలానే ఉంటానండి. ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్.